అరకు ఎంపీ కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. నియోజకవర్గ పరిధిలోని ఇప్పటికీ ఆమె పార్వతీపురం, అరకు, రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గాల్లో విస్తృత పర్యటన చేపట్టిన ఆమె తాజాగా సాలూరు పరిధిలో పలు ప్రాంతాల్ని చుట్టుముట్టేశారు. పాచిపెంట, సాలూరు, మక్కువ ప్రాంతాల్లో బీజేపీ శ్రేణులు కార్యకర్తల్ని కలిసి కలిసిన ఆమె ఎంపీగా తనను కమలం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. అదేవిధంగా కూటమి అభ్యర్థుల్ని కూడా ఎమ్మెల్యేలుగా గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా పాచిపెంట మండలంలో జరిగిన సమావేశంలో కొత్తపల్లి గీత మాట్లాడుతూ తనకు ఈ మండలంలో మండలంతో మంచి అనుభవ సంబంధన ఉందని, గతంలో గీతా సొసైటీ చేపట్టిన అనేక సేవా కార్యక్రమాల ద్వారా అధిక సంఖ్యలో ఇక్కడి వారు లబ్ధి పొందారు అని గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగులో తాను వైసీపీ తరపున ఎంపీగా గెలిచినప్పటికీ కొద్ది వ్యవధిలోనే వైఎస్ జగన్తో విభేదించామని అన్నారు. అన్ని పార్టీలతోని సమన్వయంతో ముందుకెళ్లడం జరిగిందన్నారు. తాను ఎంపీగా గెలిచాక అనేక ప్రాజెక్టులు తీసుకువస్తానని కొత్తపల్లి గీత స్పష్టం చేశారు.
ఆలోచనతో అట్లాగే నిరుద్యోగులకు కూడా నేనున్నానన్న అండగా నిలబడడానికి మళ్ళీ కూడా ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ముప్పై ఐదు సంక్ష ముప్పై ఎనిమిది సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసేసి నేను సంక్షేమం ఇస్తున్నాను, మీ ఇంట్లో మంచి జరిగితే ఓటేయండి అని అడుగుతున్నాడు. మీ ఇంట్లో మంచి జరిగిందో లేదో మీ అందరికీ తెలుసమ్మా. జరిగిందా మంచి? మనల్ని కంపెనీ కంప్లీట్గా దోపిడీ చేస్తున్నారు ఆయన. వంద రూపాయలు పైనుంచి ఇస్తున్నారు, వెయ్యి రూపాయలు టేబుల్ కింద నుంచి లాగేసుకుంటున్నారు. పైకి మాత్రం మనకి డబ్బులు ఇస్తున్నట్టు చూపిస్తున్నారు. రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చారు. పదకొండు లక్షల కోట్లు ఈ రోజు మన రాష్ట్రం అప్పు. అందరూ అనుకోవచ్చు రాష్ట్రానికి అప్పు ఉంటే మనకేం పోయింది అని, కానీ ఒక్కటే నేను చెప్తున్నాను, ఇందాక కూడా నేను మెంటాడ మీటింగ్లో చెప్పాను, కోడిగుడ్డు యాభై రూపాయలకు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది, పాల ప్యాకెట్ ఐదు వందల రూపాయలకు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఆ అప్పు అంతా కూడా మన నెత్తి మీదే ఉంటదమ్మా, అది బయటికి ఎక్కడికి పోదు. రాష్ట్రం అప్పు చేస్తే ప్రజల నెత్తి మీద మనకి ట్యాక్సుల రూపాన్ని మన దగ్గరే వసూలు చేస్తారు ఆ డబ్బులు.